మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 30 అధ్యాయము 19వ వచనము. ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం చేసే ప్రార్థన తప్పకుండా వింటాడు, ఆలకిస్తాడు. మనకు దేవుడు జవాబును అనుగ్రహిస్తాడు. మనము వినయము కలిగిన వారిగా ఉండాలి, విధేయత కలిగిన వారిగా ఉండాలి, దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి, మనం దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి, దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించే వారిగా ఉండాలి, దేవుని కొరకు కనిపెట్టుకునే వారిగా ఉండాలి. దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు, సమృద్ధిని దయచేస్తాడు. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. మనకు దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని బట్టి ఆనందించే వారిగా మనము ఉండాలి, దేవుని బట్టి సంతోషించే వారిగా ఉండాలి. మొదటి ప్రేమ కలిగి మనం ఉండాలి, మొదటి విశ్వాసము కలిగి ఉండాలి. నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మన పక్షంగా ఉండి కార్యాలు జరిగిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు, ఆపద నుండి దేవుడు తప్పిస్తాడు. మనల్ని అనుక్షణం దేవుడు భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు, కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని సాక్షులుగా దేవుడు నిలబెడతాడు. మన జీవితాలలో దేవుడు అద్భుత కార్యములు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి, దేవునితో సహవాసం కలిగిన వారిగా ఉండాలి, దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ. మా ప్రార్థన ఆలకించువాడో తండ్రి, జవాబిచ్చేవాడో తండ్రి, అయ్యా మమ్మల్ని కరుణించేవాడో ప్రభా, నీకు స్తోత్రాలు. కటాక్షించేవాడో తండ్రికి వందనాలు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీతో సహవాసం మాకు దయచేయి ప్రభా, నీకు స్తోత్రాలు. మా పక్షంగా ఉండి కార్యాలు జరిగించేవాడో తండ్రికి స్తోత్రం, మాకు విజయం ఇచ్చేవాడో తండ్రికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, మా జీవితాల్లో అద్భుత కార్యములు జరిగించేవాడో తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా సమృద్ధినిచ్చేవాడో ప్రభా, నీకు స్తోత్రాలు. క్షేమాన్ని దయచేవాడో తండ్రి నీకు వందనాలు ప్రభా. అనుక్షణం తండ్రి మమ్మల్ని ప్రభా కాపాడువాడు, భద్రపరచువాడు, సంరక్షించువాడు అయ్యా నీకు స్తోత్రాలు. అయ్యా గొప్ప దేవానికి వందనాలయ్యా.
అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. కృప చూపండి ప్రభా. తండ్రి, నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అయ్యా, అనారోగ్యంతో ఉన్న బిడ్డలను దర్శించు తండ్రి, స్వస్థపరచు తండ్రి. అయ్యా, ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వాళ్ళు దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు తండ్రి. అయ్యా, అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మన ప్రార్థన వింటాడు, మనల్ని కరుణిస్తాడు. దేవుడు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్లి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.